అందరికీ నమస్కారం. AP 175 digital media మీ ముందుకు వచ్చింది. ఏ రోజు కూడా జెన్యూన్ వార్తలను మాత్రమే ప్రజెంట్ చేసే ఏకైక న్యూస్ ఛానల్ AP digital 175. ఈ ఛానల్ ఇంతకు ముందు కూడా మీకు చాలా జెన్యూన్ వార్తల్ని అందించింది. మా ఛానల్లో ఎనీ టైం 24 అవర్స్ అప్డేట్గా ఉండే న్యూస్ ఛానల్లో మొదటగా ఉండే ఛానల్ AP 175 digital channel. అందుకే ఎలక్ట్రీషియన్ రత్నారావు అన్ఎక్స్పెక్టెడ్గా ఒక చిన్న ఇన్సిడెంట్ ద్వారా కంట్లో ఒక రసాయనిక ద్రవం కంట్లో పడటం వల్ల తనకి కంటి చూపు కొంచెం ప్రాబ్లం వచ్చి ఆపరేషన్ చేయించుకోవడానికి డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ సందర్భంగా మన యొక్క వీక్షకులు, దాతలు ఎవరైనా ఉంటే తమ వంతుగా ఎంతో కొంత సహాయం చేయగలరు. ఈ టీవీ ఛానల్ వీడియో కింద స్క్రోల్ లైన్లో మీకు ఫోన్పే నెంబరు వస్తుంది. మీకు జెన్యూన్ అనిపిస్తేనే కాల్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ప్రాబ్లాన్ని తెలుసుకున్న తర్వాతనే మీరు అమౌంట్ని జనరేట్ చేయగలుగుతారు. మేము చాలా జెన్యూన్ అయితేనే ప్రాజెక్ట్ చేస్తాము. ఎవరు పడితే వాళ్ళు మేము ఫేక్ న్యూస్ని ప్రచారం చెయ్యం. ఈ యొక్క విషయాన్ని మీరు గమనించాలి. దీని సందర్భంగా ముందస్తుగా నా చేతుల మీదుగా నేను నా సహాయంగా ముందు 1000 రూపాయలు నేను దాతకి అందిస్తున్నాను. ఫోటో కూడా తీసుకో.
నా పేరు రత్నారావు. నేను ఎలక్ట్రీషియన్ ప్రైవేట్గా చేస్తుంటాను. అయితే నాకు ఈ కంట్లో, ఎడం కంట్లో ఉమ్మెత్తాకు అనేది పట్టడం వల్ల కంటి చూపు తగ్గిపోయింది నాకు. ఈ ఈ రాజ్ రాజ్ రాజ ఈ ఛానల్ వారికి నేను తెలియపరచడంలో నాకు వచ్చి 1000 రూపాయలు సహాయం చేశారు.
ఛానల్.
నా ఆర్థిక పరిస్థితులు ఏం బాగాలేదు. ఇంట్లో చూపించుకోవటానికి ఆర్థిక సహాయం చేయగలరని, ఎవరైనా దాతలు ఉంటే చేయగలరని కోరుచున్నాను.
మా ఆయన కంటి ఆపరేషన్ చేయాలి. అన్నదాతలు ఉంటే సహాయం చేయాలని కోరుచున్నాను.
మీరు
మరి నా కొడుక్కి మరి కంటి ఆపరేషను జరగాలి. మరి ఇంట్లో ఇబ్బందిగా ఉంటుంది. మరి అందువలన మరి మేము చాలా బాధపడుతున్నాము. మరి నా కొడుకు మీరు సహాయం చేయాలంటే మరి మీ దయ ఉండి మరి మీరు కొంచెం సహాయం చేస్తే మా బాబు మరి ఆపరేషన్ చేయించుకుంటాడు. అంతా మీ యొక్క దయ అండి. పంపించండి మీరేమైనా ఇవ్వాలనుకుంటే.